Hi friends, welcome to my channel Mana Tirupati channel. So ఈరోజు మనము సైషావలి అనే దర్గాకు వచ్చాము. ఇది Kallur నుండి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో చిత్తూరు రూట్లో ఉంటుందండి, ఉంటుంది. సో ఇప్పుడైతే మనం దర్గాకి వెళ్ళి అక్కడక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ మనం చూస్తాము. సో ఇక్కడ నేను బైక్ పార్క్ చేసి వెళ్తున్నా. సో ఇది మామూలు రోడ్డు నుండి, హైవే రోడ్డు నుండి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంది. సో బైక్లో కూడా వెళ్ళొచ్చు, లేదా ఏదైనా వెహికల్ ఉంటే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే సీసీ రోడ్డు వేశారనమాట. సో నో ప్రాబ్లం, మనము వెళ్ళిపోవచ్చు. సో ఇది చూడండి రోడ్డు. సో ఇంకా హాఫ్ కిలోమీటర్ దూరం ఉంది. ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేసాం. సైషావలి దర్గా అనేది ఎన్నో నాకు తెలిసి ఒక 2000 సంవత్సరాల పూర్వం నుండి ఉంది ఈ దర్గా. ఎందుకంటే అక్కడ కనిపించేదే దర్గా. ఎందుకంటే మీకు పైకి వెళ్ళాక ఒక విషయం చూపిస్తాను, అది చూస్తే మీరు ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకు 2000 సంవత్సరాల పూర్వం అని చెప్పింది. సో గైస్, ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేసాము. సో ఈ దర్గా ప్రాముఖ్యత ఏమంటే, ఇప్పుడు కొత్తగా ముస్లింలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేదా పిల్లలు కలిగిన వాళ్ళు కానీ, కలగకుండా ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ పూజ అనేది జరుపుకుంటారు. అంటే పూజ అంటే ఇదే, వచ్చి ఇక్కడ విశ్వసిస్తారనమాట, ఇక్కడ అన్నీ జరుగుతాయి అని విశ్వసిస్తారు. సో గైస్, ఇక్కడ ఎవరు లేరు, నేను వచ్చినప్పుడు ఎవరు లేరు, కుక్కలు ఉన్నాయి. సో దానివల్ల ఇలా చూపించాల్సి వస్తుంది మీకు. ఆ కుక్కలు ఏడ కరుస్తాయన్న భయంతో నేను అట్లే కెమెరా అట్లే పెట్టేశాను. సో గైస్, ఇది దర్గా, సైషావలి దర్గా.
సో ఇది మనం 30వ తేదీ వచ్చింటే ఈ గంధం జాతర జరిగింది. సో మనము 30వ తేదీ రాలేదు కాబట్టి, కానీ ప్రతి శుక్రవారం ఇక్కడ జనాలు వస్తూ ఉంటారు. వచ్చి వాళ్ళు నెరవేరిన కోరికల్ని ఇక్కడ మొక్కుబడిగా తీర్చుకొని పోతుంటారు. సో ఇది గైస్, ఇక్కడ రెండు సమాధులు ఉంటాయన్నమాట. సమాధులు ఇప్పుడు కాదు, ఒక 2000 సంవత్సరాల పూర్వం ఆ సమాధులు రెండు. సో సైషావలి అనే రాజు, ఇంకో అతను, ఇద్దరిని ఇక్కడ సమాధి చేశారు ఈ దర్గాలో. దాన్ని దర్గా ఇక్కడ చాలామందికి అనుకున్నవి నెరవేరాయి. అనుకున్నవి నెరవేర్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి ఉరుసు అంటారు కదా, అది జరుపుకుంటారు. సో గైస్, ఇది దర్గా. దర్గా చుట్టూ రెండు ప్రదక్షిణలు చేసాం. అక్కడున్నాయి చూడండి శునకాలు, ఎక్కడ ఎక్కడ కరుస్తాయి అనుకున్నాను, కానీ అరిసాయి హాయ్ అని కానీ గమ్మున ఉండిపోయినాయి ఇవి. ఇది దర్గా. సో మనం ఇప్పుడు రొట్లు వదులుతారు ఇక్కడికి వచ్చి. రొట్టు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేదా పిల్లలు పుట్టని వాళ్ళు కానీ, పుట్టిన తర్వాత వచ్చి ఇక్కడ రొట్లు వదులుతారనమాట. ఈ రొట్టెల కాడ, ఈ రొట్టెలు వదిలే ప్లేస్లో నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడికి వచ్చి ఎవరు పోయరు నీళ్ళు ఇక్కడ. సో గైస్, మనం చూస్తాం ఇప్పుడు రొట్లు వదులుతాం అనమాట. ఆ రొట్లు డైరెక్ట్గా ఆ సమాధుల దగ్గరకు వదులుతాయి. కనీసం ఇక్కడ 150 మీటర్లు ఉంటుంది ఇక్కడ నుండి అక్కడికి. సో చుట్టుపక్కల ప్లేస్ చూడండి, సైదుల్లా గుట్ట అంటారు దీన్ని. Saishavali Darga Kallur నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే టోటల్ 2.5 కిలోమీటర్లు వస్తుంది. సో గైస్, మీరు డైరెక్ట్గా ఏదైనా వెహికల్ తెచ్చుకుంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ అనమాట ఈ ప్లేస్లో రొట్లు వదులుతారు.
చూడండి, ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఈ ప్లేస్లో రొట్లు వదులుతారు. రొట్లు ఇవి డైరెక్ట్గా అక్కడికి వెళ్తాయని విశ్వసిస్తారు మన మహమ్మదీయులు, ముస్లిమ్స్. ఈ రొట్లు అక్కడికి వెళ్తాయని విశ్వసిస్తారు. ఇప్పుడు మనం వెళ్ళే దారిలో ఇక్కడ చూడండి, గుర్రపు అడుగులు ఉన్నాయి బండ పైన. సో మీరే ఊహించండి ఫ్రెండ్స్, ఇవి ఎప్పుడు. సో ఇక్కడ కనపడుతున్నాయి చూడండి. అలాగే ఇక్కడ రాజుని కత్తితో పొడవను వచ్చింటే అది నేరుగా బండకి తగిలింటుంది. ఆ బండ దుంక పడిపోయింది. చూడండి ఒకసారి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సైషావాలి అనే రాజుని కత్తితో పొడిచింటే అది దుంక పడిపోయింది. సో అది ఫ్రెండ్స్, ఇది ఆ బండే దుంక పడిందంటే లెక్కేసుకోండి అది ఎన్ని వేల సంవత్సరాల ముందు ఉంటుందో. సో బండలు కూడా అంత మెత్తగా ఉన్నాయి ఆ కాలంలో. సో ఇప్పుడైతే మనము ఆ గుర్రపు అడుగుల్ని చూస్తాం, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది చుట్టుపక్కల కొండపై నుండి చూస్తే. ఆ అడవిలో దారి ఉంది, అది చిత్తూరు రూటు. సో ఇప్పుడు మీకు లారీ పోయేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గుర్రపు అడుగులు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు చూడండి, అది అడుగు, గుర్రపు అడుగు. సో అప్పుడు పూర్వకాలంలో యుద్ధాలు జరిగినప్పుడు ఈ గుట్టపైకి తరుముకొని వచ్చారనమాట ఆ రాజుల్ని. సైషావలి అనే రాజు. ఇక్కడ చూడండి, లారీ వెళ్తుంది. సో అది రోడ్డు అనమాట. మొత్తం చెట్లంతా ఇది మొలిచిపోయినాయి. సో రోడ్డు కనపడం లేదు.
ఎంత అద్భుతంగా ఉంది. చాలా చుట్టూ గ్రీనరీగా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, అదే రొట్టె ఫస్ట్లో చూపించిన విధంగా రొట్టెలు ఇక్కడ వెళ్తే అక్కడ కనపడతాను చూడండి. జూమ్ పెడతాను. సో అక్కడికి వెళ్తాయన్నమాట అని ముస్లింలు విశ్వసిస్తారనమాట. ఇక్కడ ఈ గుంతలో ఎప్పుడూ నీళ్ళు ఉంటాయి. సో ఇక్కడ చూడండి, కల్లూరు ఒక టౌన్, ఒక చిన్న విలేజ్ అనమాట, ఒక చిన్న టౌన్ అనమాట. ఇప్పుడు ఇద్దరు ఎవరు వచ్చారు చూడను, పరిశీలించను. అక్కడ ఈ గుడారం పెంచడానికి వచ్చారనమాట. ప్లాన్ చూసేదానికి ఏమి ఎట్లా అని. సో ఇది ఫ్రెండ్స్, ఇది ముందు దారి. మనం ప్రతి ఒక్క శుక్రవారం ఇక్కడ జనాలు వస్తుంటారు, మొక్కుతారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడితో అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ thank you. Subscribe చేసుకోవటం మర్చిపోవద్దండి. So guys, thank you, thank you so much. Please subscribe my channel.